వాడిని నవ్వులు తినేయాలా?
ఏమైంది మచ్చా, ఇంత కోపంగా ఉండవా?
అన్నిటి కారణం మా అన్నే.
ఏమైందే?
మా వదిన మాట వినేసి ఎక్కువ ఆస్తి కావాలన్నాడు. ఏం మా నాయనకు ఒకటొకటైనా పుట్టిందా? నీ పుట్లా?
నువ్వు తప్పు చేసినావు మచ్చా. మీ అన్నకంటే ముందు నువ్వే పుట్టేస్తుండాలా?
అది నా చేతిలో ఎక్కడ ఉంటుందిరా?
ఎందుకు ఉండదు మచ్చా? మన నీ చేతులారా ఒకరితో గొడవ వేసుకున్నావు. వాడు కుక్కను కొట్టినట్టు కొట్టినా నిన్ను. ఊళ్ళో వాళ్ళంతా చూస్తా ఉన్నారు. అప్పుడు నీ కోసం వచ్చి నీకు అడ్డుగా నిలబడింది ఎవరు? మీ అన్న. రక్త సంబంధం చాలా గొప్పది మచ్చా. ఆస్తి కోసం దాన్ని పోగొట్టుకోవద్దు. మీ మధ్య ఎన్ని గొడవలైనా ఉన్నాయి, ఇప్పుడు కూడా నీ మీద ఎవడైనా చేయేస్తే ముందొచ్చి నిలబడేది మీ అన్నే.
రే తమ్ముడు, ఆస్తి నాకేం ఎక్కువ వద్దు, ఇంటికి పోదాంరా.
వస్తే వదిన తిడతాది.
ఇంకెక్కడ వదినా, తన్ని తరిమేస్తుండ్లా. ఆస్తి కోసం మన మధ్యలో గొడవలు పెట్టాలని చూస్తున్నది. తంతే ఎగురు వాళ్ళు పుట్టింట్లో పడింది. 2 రోజులు ఉండేసి వస్తాలే, నువ్వు రా పోదాం.
రక్త సంబంధం చాలా గొప్పది. ఆస్తి కోసం దాన్ని పోగొట్టుకోవద్దండి. ఎన్ని సమస్యలు వచ్చినా అన్నదమ్ములు ఎప్పుడూ కలిసే ఉంటారని ఆశిస్తున్నా.